Good afternoon, all of you.
Good afternoon, sir.
Shri OBULESWARA DEFENCE ACADEMY, Sathya Sai జిల్లా, కదిరి. So Indian Army, Air Force, Navy, SSC GD constable, అలాగే మనకి స్టేట్ కానిస్టేబుల్. సో ఎవరైతే విద్యార్థులు LONG SIGHT PROBLEM ఉన్న విద్యార్థులందరికీ సో ఈరోజు సక్సెస్ఫుల్గా అనేది సో ట్రీట్మెంట్ చేయించడం జరిగింది. So Ramesh eye care centre, so మన రమేష్ సార్ చేతుల మీదుగా వీరందరికీ విజయవంతంగా ఈరోజు ట్రీట్మెంట్ చేయించడం జరిగింది. మరి స్టూడెంట్స్, సో ఎవరికైతే ఇంకా SSC GD exam qualify అయ్యారో, ఇండియన్ ఆర్మీ ఎగ్జామ్ రిజల్ట్స్ రాబోతున్నాయి, వాళ్ళు కూడా ఎగ్జామ్స్ ఎవరైతే పాస్ అవ్వబోతున్నారో ప్రతి ఒక్కరూ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే ఎంతో కష్టపడి మీరు సంవత్సరాలుగా మీరు ఎగ్జామ్ పరంగా ప్రిపేర్ అయ్యి, ఫిజికల్ ప్రిపేర్ అయ్యి, సో ఆ తర్వాత మెడికల్ ఫెయిల్ అయితే ఎంతో బాధ అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశం సద్వినియోగం చేసుకోండి. ప్రతి ఒక్కరికి నేను దగ్గరుండి మీకు సార్ దగ్గర పిలుచుకొచ్చి మీకు సక్సెస్ఫుల్గా ట్రీట్మెంట్ అనేది చేపిస్తాం. సో మనకి సో అందరూ ఇండియన్ ఆర్మీకి సంబంధించిన వాళ్ళు నలుగురు, అబ్బాయి స్టేట్ కానిస్టేబుల్కి సంబంధించిన అబ్బాయి అశోకు, సో 133 మార్కులు వచ్చాయి. సో ప్రతి ఒక్కరికి ఈరోజు దగ్గరుండి చేయించినందుకు చాలా సంతోషంగా ఉంది. సో మీకు హ్యాపీగా ఉందమ్మా?
Yes, sir.
So మీకు ఏమైనా పెయిన్ ఉందా?
Yes, sir.
లేదు కదా. సో my dear students, ఇంకా ఎవరికైతే సో మీకు ప్రాబ్లం ఉన్న ప్రతి ఒక్క విద్యార్థి నన్ను సంప్రదించండి. ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ ద్వారా కానీ మీకు ఈ వీడియో చేరిన ప్రతి ఒక్క విద్యార్థి నన్ను సంప్రదిస్తే మీకు దగ్గరుండి ట్రీట్మెంట్ అనేది చేపిస్తాం సక్సెస్ఫుల్గా. మా విద్యార్థులకి ఇప్పటికీ 450 మంది ప్లస్ మా విద్యార్థులు కలుపుకుంటే 456 మంది ఈరోజు సక్సెస్ఫుల్గా చేయించినందుకు చాలా సంతోషంగా, చాలా గర్వంగా ఉంది. శ్రీ OBULESWARA DEFENCE ACADEMY, Sathya Sai జిల్లా, కదిరి. నా పేరు ఓబులేస్. జై హింద్, జై భరత్ మాత. నమస్కారం.